తెలుగు వార్తల కోసం, తెలుగు వార్తల కోసం.
మాస్కులు కానీ తెచ్చినాం. ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు
మాకు వద్దులేదు సార్, మాకు
నేను చెప్తా అన్నది ఎందుకనేది ఇప్పుడు నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మందులు కొట్టినప్పుడు సార్ మాకు కట్టుకుని
ఏం మందులు కొట్టేటప్పుడు పెట్టుకోవచ్చు మాస్క్. ఇంకొకటి, మీరు పని
हाँ।
మీరు ఇప్పుడు మేము ఇస్తా ఉండేది ఓన్లీ ట్రైనింగ్ మాత్రమే. ఎందుకు గ్రాఫ్టింగ్ ఎట్లా చేయాల, నర్సరీ పెట్టుకుంటారు కాబట్టి వస్తా అంటే నర్సరీ పెట్టుకున్నా మాకు సంబంధం లేదు అనే టైప్ కాదు. ఫస్ట్లో నర్సరీ పెట్టి దాని గురించి కొంచెం అవగాహన రావాలని ఈ ట్రైనింగ్ ఇస్తాం. స్కాడ్వేస్ అంటే స్కాడ్వేస్ ఎన్జీవో నుంచి వ్యాప్టెక్ రైల్వేస్ వారి సహకారంతో ఈ ట్రైనింగ్ అనేది ఇప్పిస్తాను. ఒకసారి వ్యాప్టెక్ వచ్చినప్పుడు మీరు ఏమన్నా ప్రికాషన్స్ ఏమన్నా తీసుకుంటున్నారా ముందుగా హెల్త్ సంబంధించి ఏమన్నా? అందుకని హాస్పిటల్ నుంచి అదే ఏం బై మిస్టేక్ ఏమన్నా ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి ఏమన్నా తగిలితే ఫస్ట్ ఎయిడ్ కూడా తీసుకొచ్చినాను.
ఫస్ట్ ఎయిడ్.
ఏమన్నా తిరుగుతాయి కాబట్టి తెచ్చి పెట్టినాను, ఇవి కూడా తీసుకోండి మీరు అని ఏమైనా చేసుకుని. ఇంకొకటి ఏమంటే మనకి నర్సరీ ఏర్పాటు చేసే ఆల్రెడీ మీకు మా ఫీల్డ్ ఆఫీసర్ చెప్పింటారు ఏమేమి మీ తరపు నుంచి ఎటువంటి సపోర్ట్, మా తరపు నుంచి ఎటువంటి సపోర్ట్ అనేది మీ అందరికీ చెప్పింటారు. ఇప్పుడు ఆయన అనంతపురం నుంచి తీసుకొని వచ్చినాము, ట్రైనింగ్ ఇచ్చినాము. ఇప్పుడు నెక్స్ట్ కూడా టెక్నికల్ ట్రైనింగ్ అంటే అనంతపూర్ కేవీకే సెంటర్ నుంచి టెక్నికల్ ట్రైనింగ్ సైంటిస్టులు వస్తారు. మార్కెట్ యార్డ్లో ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకే ఆడ మార్కెట్ యార్డ్కే వస్తే ట్రైనింగ్ ఎలా పద్ధతులు ఏమి అనేది టెక్నికల్ ట్రైనింగ్ ఇస్తారు శాస్త్రవేత్తలు. ఈ భూమి నేల ఇవన్నీ జియోలాజికల్గా అబ్జర్వ్ చేస్తారు అన్నీ. కాబట్టి ఆ ట్రైనింగ్ మీకు ఎంతో హెల్ప్ అవుతుంది. ఈ నర్సరీ పెట్టుకోవడం వల్ల ఏం ఉపయోగం, మాకు ఉపయోగం అని ఎవరికైనా డౌట్ రావచ్చు. ఏం ఉపయోగం? ఇప్పుడు టమాటాలు కానీ వంకాయలు కానీ అంటే అవి ఎప్పుడో ఒకసారి చిన్న చిన్నవి త్వరగా డ్యామేజ్ అయ్యేటివో, ఒకవేళ గిట్టుబాటు ధర లేకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి.
बस भाई
ఇప్పుడు ఈ పండ్ల మొక్కలు మనము స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే పండ్ల మొక్కలు అన్ని పండ్ల మొక్కలే కాదు నర్సరీ అంటే పండ్ల మీరు కావాలంటే చిన్న చిన్నవి కింద పెట్టుకోవచ్చు, కింద చేసుకోవచ్చు.
मेमोरी फुल कर आती है ना।
ఇప్పుడు ఇప్పుడు ఈ మొక్కలు పెట్టడం మీరు ఉపాధి పెంచుకోవచ్చు. ఈ మొక్కల్ని మళ్ళా ఇప్పుడు పండ్ల ద్వారా మనకు కొద్ది డబ్బులు వస్తాయి. ఈ చెట్లు పెంచడం ద్వారా చెట్లు మళ్ళీ గ్రాఫ్టింగ్ ఇప్పుడు మేము నేర్పించిన అనేది గ్రాఫ్టింగ్ ఆ చెట్లు కూడా అమ్ముకోవచ్చు. అర్థమై రెండు విధాలుగా వస్తుంది. మీరే చేసు
మామిడి మొక్కలు చెట్టుకి చెట్టుకి ఇరవై ఐదు అడుగులు ఉండాలి. మొక్కకి మొక్కకి ఇరవై ఐదు ఉండాలి. మనము మొక్క నాటిన ఆరు నెలల తర్వాత ఇది కటింగ్ చేసుకోవాలి.
ఆడ నుంచి.
కత్తిరి పసంద్.
ఆరు నెలలు కదా సార్?
మనం ఒక ఆరు నెలల తర్వాత ఇట్లా కిందికి పడిపోతుంది అనుకుంటే మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకుంటే మనకి ఇక్కడ బ్రాంచెస్ వస్తాయి. ఇక్కడ బ్రాంచెస్ వస్తాయి. ఈ బ్రాంచెస్ కింద ముందు లావ్ అవుతుంది బాగా. లావ్ అయిన తర్వాత నీ కొమ్మ ఎంత అయినా కూడా కిందికి వంగదు. ఈ బ్రాంచెస్తోనే పైకి వస్తుంది. మనం కాకుండా మనం కటింగ్ చేసుకోకుండా ఉంటే కింద పడిపోతుంది, విరిగిపోతుంది.
కట్టయితే ఏమి ఉండదు, కట్ట కట్టగా ఏమి ఉండదు కదా.
రెండు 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 గాలి వచ్చినా ఏమొచ్చినా కూడా విరిగిపోతుంది. అది కాకుండా ఇంతలో కొమ్మ పెంచుకుంటే గాలి పక్కన ఇరవై ఐదు ఇరవై ఐదు అడుగులు.
హైట్ పెంచితే అయిపోతుంది.
ఇది ఇరవై ఐదు
సేమ్ స్క్వేర్ స్క్వేర్ టైప్లో.
మనం ఇచ్చినటువన్నీ బేనిషా టైప్ ఇచ్చిండేది.
అన్ని బేనేశాలు.
ఈ మొక్కలు కూడా మేము ఇచ్చిండేది.
వంద బేనేశాలు, వంద వంద బేనేశాలు పది పది తొంభై మొక్క బేనేసి అయితే పది మొక్క బేనేసి బెంగళూరు కానీ.
బేనిషాలుండే అన్ని బేనిషనే ఇలా.
ఎగిరెగిరి పడతారు మన చేసిన కదా పాతలు ఏదైనా ఇంకా రికవరీ కావాలంటే టైం పడుతుంది. గవర్నమెంట్ కూడా కాలే, పేపర్ మాత్రం ఇచ్చినారు అంతేగాని ప్రభుత్వము నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వము నిర్ణయం తీసుకోలేదు అనమాట. అట్లా
పోయేలా.
ఇంకా ఏం దాని గురించి ఇంకా న్యూసే లేదంతే. ఇంకా అట్లా ఉంటే కంపల్సరీ అయిపోతుంది. బాగున్నదన్నా? నేనే చేస్తా నేనే చేస్తాను అనుకుంటా అంటే సరే కొంత సెట్ అయిందో లేదో మళ్ళీ రెండు రోజుల తర్వాత అనుకుంటే అట్లా ఉంది. సరే కంపల్సరీ ఫోన్ చేస్తానన్నారు.
కిందది ఆ మొక్క నుండి బెనిసన్.